ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మీ పేరులోని మొదటి అక్షరం వీతో మొదలైనట్లయితే మీలో ఈ లక్షణాలు అన్నీ ఖచ్చితంగా ఉండవచ్చు. అంతేకాకుండా మీరు వి అనే అక్షరంతో మొదలయ్యే పేరు ఉన్న వ్యక్తులు స్వభావాన్ని, వారి లక్షణాన్ని, వ్యక్తిత్వాన్ని అంచనా వేయడానికి కూడా ఈ వీడియో మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వి అనే అక్షరంతో పేరు మొదలయ్యే వారికి ఎటువంటి లక్షణాలు ఉంటాయి, అలాగే ఏ రంగులు వీరికి కలిసి వస్తాయి, వీరు ఏ రంగు రత్నాన్ని ధరించాలి, ఏ రంగు ఎటువంటి వారికి ఏ దేవతారాధన వీరికి చేసుకోవాలి, అలాగే గ్రహదోషాలు తొలగించుకోవడానికి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనే విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వి పేరులోని మొదటి అక్షరాలు ఒక వ్యక్తి వ్యక్తిత్వం, వారి ఇష్టాలు, అయిష్టాలతో పాటు వారికి సరిపోయేవి గురించి అనేక విషయాలు వెల్లడిస్తాయి. కాబట్టి వి అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తుల స్వభావం ఎలా ఉండబోతుంది? వీరు సంఘంలో ప్రతి వ్యక్తి నన్ను గౌరవించాలి, నన్ను గౌరవించే స్థాయికి నేను ఎదగాలి అని అనుకుంటూ ఉంటారు. వీరిని ఎవరికైనా నీకు గౌరవం కావాలి లేదా డబ్బు కావాలా అంటే వెంటనే అందరూ నన్ను గౌరవించాలి అని సమాధానం చెప్తారు. వీరికి 10 మంది నన్ను గుర్తించాలి, గౌరవించాలి, నన్ను ఆదర్శంగా తీసుకోవాలి అని వీరు అనుకుంటూ ఉంటారు. ఏ విధంగా నేను ఎదుటి వ్యక్తికి గౌరవం ఇస్తానో అదే విధంగా ఎదుటి వ్యక్తి తనకి గౌరవం ఇవ్వాలి అని అనుకుంటూ ఉంటారు. గొప్పగా అనుకోవాలని వీరు చేసే పనులు అధికంగా ఉంటాయి. ఆలస్యంగా అయినా సరే వీరు అనుకున్న స్థాయికి చేరుతారు. వీరికి విజయం సాధించడం లక్ష్యం అయితే అపజయం అన్నది వీరికి మృత్యువుతో సమానం. అంటే వీరికి అపజయం అంటే ఏమాత్రం ఇష్టం అనేది ఉండదు. ఏదో విధంగా విజయం సాధించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే ఆచితూచి మాట్లాడతారు. నిర్మోహమాటంగా ఎదుటి వ్యక్తికి చెప్పేస్తారు. దీనివల్ల ఎదుటి వ్యక్తి నొచ్చుకుంటారు, బాధపడతారు కూడా. సహనత్వం వీరికి అధికంగా ఉంటుంది. తనను తానే శ్రేష్టమైన వంటి వ్యక్తిగా వీరు భావిస్తుంటారు. నన్ను మించిన వారు ఎవరూ లేరు అని ఉన్నట్లుగా వీరు భావిస్తూ ఉంటారు. అంటే వీరికి తెలివితేటల్లో సామర్థ్యం ఉన్నప్పటికీ కూడా వీరు తమను తాము ఎక్కువగా ఊహించుకుంటారు. దీనివల్ల వీరికి చాలా సందర్భాల్లో ఇబ్బంది కలుగుతుంది. తన సంపాదన కోసం, ఉన్నత పదవి కోసం వీరు ఎప్పుడూ సంఘర్షణ పడుతూ ఉంటారు. సమస్త ప్రపంచం గురించి, బంధువుల గురించి, కుటుంబం గురించి వీరు ఆలోచిస్తూ ఉంటారు. అందరూ బాగుండాలి అని కోరుకుంటూ ఉంటారు.
విజ్ఞానం, శాస్త్ర పరిజ్ఞానం వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ వీరిని కొంచెం ఎక్కువగా చెప్పుకోవడం వల్ల కొన్ని సందర్భాల్లో వీరికి ఇబ్బందులు కలగవచ్చు. వీరి మెదడులో నూతన ఆలోచనలు ఎప్పుడు తిరుగుతూ ఉంటాయి. వీరిని ఎవరైనా పొగడారంటే వెంటనే వారి కోసం ఏమైనా చేసేస్తారు. ఆ వ్యక్తి నిజంగా నన్ను పొగుడుతున్నాడా లేదా ఏమైనా వేరే ఆలోచన చేస్తున్నాడా అని కొంచెం కూడా ఆలోచించరు. దీనివల్ల కొంతమంది వీరి బలహీనత తెలిసి వారిని ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే బంధుమిత్రులు కానీ కుటుంబ సభ్యులు కానీ వీరిని నియంత్రించడానికి లేదా కట్టడి చేయడానికి ప్రయత్నిస్తే మీరు దానికి ఏమాత్రం ఇష్టపడరు. వారి తల్లిదండ్రులైనా సరే వీరు లెక్క చెయ్యరు. వీరికి ఎప్పుడూ కూడా తనకు నచ్చిన పని చెయ్యాలి, స్వాతంత్రంగా ఉండాలి, నన్ను గుర్తించాలి, గౌరవించాలి అని అనుకుంటూ ఉంటారు. దానినే చేస్తారు కూడా. కొన్ని సందర్భాల్లో కుటుంబ సభ్యులు వీరిని కట్టడి చేయాలి అనుకుంటే వీరు ఒక్క నిమిషం కూడా అక్కడ నిలబడరు. అదేవిధంగా గొడవ పెట్టుకోవడానికి కూడా వీరు ఏమాత్రం కూడా భయపడరు. ఏది ఏమైనప్పటికీ వీరికున్న విజ్ఞానం, శాస్త్ర పరిజ్ఞానం వల్ల వీరు చాలా ఉన్నత స్థాయికి చేరుకుంటారు. అలాగే ఈ వ్యక్తులు తరచుగా అనేక కోణాల నుండి విషయాలను చూస్తారు. దీనివల్ల వారు చక్కటి జీవితాన్ని ఆస్వాదిస్తారు. ఈ v అక్షరంతో ప్రారంభమయ్యే పేరుతో ఉన్న వ్యక్తులు ప్రత్యేకమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఆకర్షణీయమైన, సృజనాత్మకంగా, నమ్మకంగా ఉండే వ్యక్తులు రిస్కులను కూడా తేలికగా తీసుకొని ముందుకెళ్లే వైఖరిని కలిగి ఉంటారు. వీరిలో అతిపెద్ద ప్రతికూలత ఏమిటంటే వీరు కొన్నిసార్లు అతి విశ్వాసం, అహంకారంతో ఉంటారు. తాము చెప్పేదే కరెక్ట్ అని ఇతరులు చెప్పేదాన్ని వినకపోవడం, వారి సూచనలను పరిగణలోకి తీసుకోకపోవడం వంటివి చేస్తూ ఉంటారు. ఈ v అక్షరంతో మొదలయ్యే వాళ్ళు చాలా సృజనాత్మకంగా, వినూత్నంగా ఉంటారు. వీరు తరచుగా సంగీతం, రచన లేదా పెయింటింగ్ వంటి కళల్లో వృత్తిని ఆకర్షిస్తారు. వీరు మార్కెటింగ్, యాడ్ ఏజెన్సీ ఉద్యోగాల్లో సహజ ప్రతిభను ప్రదర్శిస్తారు. వీరు చాలా నిశ్చితమైన తెలివిని కలిగి ఉంటారు. అంతేకాకుండా వీరు ఎక్కడి నుంచైనా మంచితనాన్ని గ్రహించగలరు. జీవితంలో ఎదుగుదల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. తమ అభిప్రాయాన్ని ఇతరులు అంగీకరించేలాగా చేయగలరు. చాలా నమ్మకంగా ఉంటారు. తమ కుటుంబానికి శ్రేయోభిలాషుల్లాగా ఉంటారు.
ఈ వితో మొదలయ్యే పేర్లలో ఉన్న వ్యక్తులు చాలా భావోద్వేగంతో పాటు ఆప్యాయంగా కూడా ఉంటారు. వీరు తమ స్నేహితులు, బంధువులకు నమ్మకంగా అంకిత భావంతో ఉంటారు. వారి బంధాన్ని బలోపేతం చేయడానికి, మరింతగా పెంచుకోవడానికి ఏవేవో చేస్తుంటారు. ఇక వీరు సులభంగా స్నేహితులను సంపాదించుకునే సహజ సామర్థ్యం వీరికి ఉంటుంది. అందరినీ కలుపుకొని పోయే స్వభావం కలిగి ఉంటారు. వీరు కూడా అందరితో సులభంగా స్నేహంగా ఉండే వ్యక్తులుగా ఉండిపోతారు. ఈ v అనే అక్షరం వాళ్ళు చాలా ప్రత్యేకంగా ఉంటారు. ఎందుకనగా v అనేది విక్టరీకి సంబంధించిన పదం కాబట్టి ఈ v అనే అక్షరంతో పేరు మొదలయ్యేవారు ఖచ్చితంగా జీవితంలో ఉన్నతిని సాధిస్తారు. అలాగే v లెటర్తో పాటు పేరు మొదలయ్యే వాళ్ళు చూడడానికి ప్రత్యేకంగా ఏమీ అనిపించరు. ఎందుకంటే వాళ్ళు చాలా సింపుల్గా కనిపిస్తారు, చాలా అందంగా కూడా ఉంటారు. అంటే మానసికంగా ఎటువంటి గర్వాన్ని ప్రదర్శించరు. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే v అనే అక్షరాన్ని కలిగినటువంటి వారు ఒక టార్గెట్ని ఎంచుకుంటారు. ఆ టార్గెట్ని రీచ్ అవ్వడానికి అన్ని వైపుల నుంచి శ్రమిస్తారు. ఆ టార్గెట్ రీచ్ అవ్వడం కోసం ఎంత హార్డ్ వర్క్ అయినా చేస్తుంటారు. అలాగే ఇతరులు వీరి గురించి ఏమనుకుంటున్నారో అనే విషయం వీరు ముందే అవగాహన కలిగి ఉంటారు. వారిని దగ్గర స్నేహితులుగా ఉంచుకోవాలా అనే విషయం వీరికి క్షుణ్ణంగా తెలిసి ఉంటుంది. అలాగే ఎదుటివారు వీరి గురించి తప్పుగా అనుకుంటున్నారా అన్న విషయం తెలిసినా కూడా ఎదుటి వారిని వీరు అస్సలు నిందించరు. వారి ఫీలింగ్స్ని వారు ఎప్పుడూ హర్ట్ చేసుకోరు. అలాగే వీలైనంత వరకు కూడా ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేస్తారు. అలాగే వీరికి దైవభక్తి ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా v అక్షరంతో మొదలైన వారు ఎదుటి వారికి హెల్ప్ చేయడానికి ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటారు. కానీ వీరు చేసే పనిని సైలెంట్గా చేసుకుంటూ వెళ్ళిపోతారు. ముఖ్యంగా ఖర్చులు బాగా తగ్గించుకోవాలి. వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. కుజగ్రహ ప్రభావం వీరిపైన ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి వీరు మాట్లాడే మాటలు కాస్త జాగ్రత్తగా ఉండాలి. నోటిని అదుపులో పెట్టుకోవాలి. ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. లేదంటే మాత్రం మీ రిలేషన్స్ దూరం అవుతాయి, బంధాలు బలహీనపడతాయి. v అనే అక్షరంతో పేరు మొదలైన వారు ఏది మాట్లాడినా నెగిటివ్గానే ఉంటుందని అంటుంటారు.
ఎవరితో ఏం మాట్లాడినా, మనం ఎలా మాట్లాడినా ఎదుటి వారితో ఏం మాట్లాడుతున్నామో ఆచితూచి మాట్లాడాలి. మీ వాయిస్ని కంట్రోల్లో ఉంచుకోవాలి. ఎందుకంటే పెద్దగా గంభీరంగా మాట్లాడిన విధంగా మాట్లాడితే మీకు శత్రువులు ఏర్పడే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం మాట్లాడుతున్నా జాగ్రత్తగా మాట్లాడాలి. ముఖ్యంగా మీ కోపాన్ని మీరు అదుపులో ఉంచుకోవాలి. లేదంటే మీరు చాలా నష్టపోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. v అక్షరంతో పేరు మొదలైన వారు ఎక్కువగా ఓపెన్గా ఉండాల్సి ఉంటుంది. అనగా మీరు మొహమాటాలకి పోకూడదు. మనసులో ఉన్నది ఉన్నట్లుగా చెప్పాలి. అలా ఉంటేనే మీ ఎమోషన్స్ కానీ రిలేషన్స్ కానీ పాజిటివ్గా ఉంటాయి. లేదంటే బంధాలు బలహీనపడతాయి. ఇక ఎడ్యుకేషన్కి వస్తే చదువుల విషయంలో మీరు కాస్త శ్రద్ధ తీసుకోవాలి. ఇప్పటి వరకు ఎలా ఉన్నా కానీ ఇప్పటి నుంచి చదువుల మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి. లేదంటే భవిష్యత్తులో మీకు ఇబ్బందులు ఏర్పడతాయి. మీ ఫ్యూచర్ అయోమయంగా అవుతుంది. ముఖ్యంగా బిజినెస్ వ్యాపారాలు చేసేవారు మీ బిజినెస్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మొదట్లో వ్యాపారాలు కాస్త ఎత్తుపల్లాలు ఎక్కువగా ఉంటాయి. మొదట్లో ఎలా ఉన్నా కూడా రాను రాను పరిస్థితి చక్కబడుతుంది. కాబట్టి మీరు కంగారు పడాల్సిన అవసరమైతే లేదు. మొదట్లో వ్యాపారాల్లో కాస్త ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి వస్తుంది. నెమ్మదిగా గ్రహస్థితుల కారణంగా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించుకోవాలన్నా, ఏదైనా మంచి పనులు ప్రారంభించాలన్నా, అలాగే మీరు ఆన్లైన్లో మోసానికి గురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ విధంగా ఆన్లైన్లో మోసానికి గురైనప్పుడు అధిక మొత్తంలో ధనాన్ని కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయంలో మీరు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకుండా జాగ్రత్తలు పాటించండి. వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. అలాగే బంధుప్రీతి కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మిత్రులకు సహాయం చేసే గుణం కూడా వీరికి ఎక్కువే. కానీ వీరు ఎవరికైనా డబ్బు చేతికి ఇస్తే అది వీరికి అంత త్వరగా తిరిగి రాదని చెప్పుకోవాలి. ఎవరినైనా మీరు ఆపదలో ఆదుకుంటే వాళ్ళు వీరి మీద తిరిగి కృతజ్ఞతా భావం చూపించరు. ఆ విషయంలో మీరు జాగ్రత్త పడాలి. అలాంటి విషయాలను మనసుకు తీసుకోకూడదు. ఎవరికైనా రిలేషన్ పరంగా కానీ మీరు డబ్బులు ఇచ్చినా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. మీకు ఎక్కువగా మొహమాట పడకుండా ఉన్నది ఉన్నట్లుగా చెప్పి నిజాయితీగా వ్యవహరించాలి. అలాగే మీ ప్రవర్తన కూడా నిజాయితీగా ఉండాలి. వీరికి వీరికి ప్రయాణాలు ఎక్కువగానే ఉంటాయి. సరే, మనసు కుదుట పరుచుకుందాం కదా అని బయటకు లేదా విహారయాత్రకు వెళ్ళి వస్తారు. ఇంటికి వచ్చాక ఏదో తెలియని డిప్రెషన్ మొదలవుతుంది. లేదంటే ఒక శుభకార్యానికి వెళ్తారు, అక్కడ అందరినీ కలుస్తారు, మళ్ళీ మాట మాట పెరిగి రిలేషన్స్ బ్రేక్ అవుతూ ఉంటాయి. ఇలాగా ఏదో కొన్ని చికాకులు అనేవి ఉంటూ ఉంటాయి. ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ ప్రతిదీ మనసుకు తీసుకోకూడదు. ఇక ఈ v అక్షరంతో పేరు ప్రారంభమైన వారు ఆరోగ్య విషయానికి వస్తే వీరికి తలనొప్పి, జ్వరాలు ఇటువంటి చిన్న చిన్న సమస్యలు ఎక్కువగానే ఉంటాయి. వీరు ధరించాల్సిన రంగు గ్రీన్ కలర్. గ్రీన్ కలర్ని వీరు ఎక్కువగా వాడాలి. అదేవిధంగా క్రీమ్ కలర్ కూడా ఎక్కువగా ఉపయోగించవచ్చు. దీనివల్ల మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఈ v అక్షరంతో పేరు మొదలైన వారు ఏ రత్నాన్ని ధరించాలి అంటే కనుక వజ్రాలను ధరించాలి. దీనివల్ల మీకు అంతా శుభమే జరుగుతుంది. అలా అని డబ్బు లేకపోయినా వజ్రం కొనుక్కోమని కాదు, మనకు అందుబాటులో ఉంటేనే. అలాగే వీరు ఎక్కువగా ఆరాధించాల్సింది శివారాధన. దీనివల్ల మీకు అన్ని పనుల్లో కలిసి వస్తుంది. మీకు డిప్రెషన్ ఎక్కువగా ఉంటుంది. మీరు ఏది చేసినా అవతలి వారు పాజిటివ్గా తీసుకోరు. ఏదైనా మంచి చేస్తే అది చెడుగానే తీసుకుంటారు. మీరేమో పాజిటివ్ కోసం చూస్తుంటారు, ఆలోచించి ఆ పని చేస్తారు. కానీ అవతలి వాళ్ళు దాన్ని నెగిటివ్గా తీసుకుంటారు. మీరు దాన్ని పట్టించుకోకుండా అక్కడితో వదిలేయడమే మంచిది. ఇలా వదిలేస్తే మీకు మానసిక ప్రశాంతత దొరుకుతుంది. మీరు ఎంతవరకు మీ ప్రయత్నం చేశారు, ఎంత నిజాయితీగా పనిచేశారు అని మాత్రమే చూడాలి. దాని తర్వాత వచ్చే రిజల్ట్స్ గురించి ఆలోచించకపోవడం మంచిది. లేదంటే టెన్షన్, చింత, మానసిక ఆందోళన ఎక్కువగా అవుతాయి. అనారోగ్య సమస్యలు కొన్ని తెచ్చుకోవాల్సి వస్తుంది. వీరి గురించి వీరికి గట్టిగా నమ్మడం లేదు. ఆడపడుచులు, తోటికోడళ్ళు ఇబ్బందులు ఎక్కువగా రావచ్చు. అలాగే v అనే అక్షరంతో పేరు మొదలైన వారు ఎక్కువగా దైవారాధన చేయాలి. లేదంటే మాత్రం మీ రిలేషన్ ప్రశాంతంగా మారే అవకాశం ఉండదు. మీరు ఓర్పుగా, నేర్పుగా, సహనంతో సమాధానం ఇవ్వాలి. అలాగే ఓర్పుగా వ్యవహరించవలసి ఉంటుంది. వివాదాస్పద విషయాల్లో దూరంగా ఉండాలి. మరీ ముఖ్యంగా మీరు దైవనామస్మరణలో ఉండాలి. దైవం ఎప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. దీంతో అంతా శుభమే జరుగుతుంది. అలాగే మీరు గ్రహ దోషాలను తొలగించుకోవడానికి పశుపక్షాదులకు, మూగజీవులకు తాగడానికి నీరు, తినడానికి ఆహారాన్ని ఏర్పాటు చేయండి. ఇలా చేయడం వల్ల గత జన్మలో తెలిసి తెలియక చేసిన పాపకర్మల యొక్క దుష్ప్రభావాలు తొలగించుకునే అవకాశం ఉంటుంది. తద్వారా మీరు చేసే పనిలో విజయాన్ని, అలాగే అనుకూలమైనటువంటి సత్ఫలితాలను కూడా మీరు పొందుతారు.
అలాగే సో చూశారు కదండి, V అనే అక్షరం పేరు మొదలయ్యేవారు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి దేవతా ఆరాధన చెయ్యాలి, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మీ జీవితంలో అభ్యున్నతిని పొందుతారు అనే విషయాలను పూర్తిగా ఈ వీడియో ద్వారా తెలుసుకున్నారు కదా. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అలాగే V ఎవరైతే ఉంటారో వారికి ఈ వీడియోని షేర్ చేయండి. వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, వీరు ప్రేమిస్తే ఎలా ఉంటుంది, వీరి గుణగుణాలు ఏ విధంగా ఉంటాయి అనే పూర్తి విషయాలు కూడా తెలుసుకున్నారు కదా. అలాగే ఎవరైతే V అనే అక్షరంతో పేరుతో మొదలైన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.